ఆంధ్రప్రదేశ్లో కూటమిగా గెలిచిన తరువాత జనసేనకు తొలి షాక్ తగిలింది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయి. కేంద్రంలో మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఏపీ నుంచి టీడీపీ, బీజేపీకి కేంద్ర మంత్రివర్గంలో అవకాశం దక్కింది. కానీ జనసేనకు ఛాన్స్ ఇవ్వలేదు. పవన్ గురించి ప్రశంసలు గుప్పించారు. పవన్ను ఇష్టపడే ప్రధాని జనసేనకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? అసలు అడ్డుపడిందెవరు అనే చర్చ కూడా మొదలైపోయింది. కేంద్రంలో మోదీ ప్రభుత్వం కొలువు తీరింది. ఏపీ నుంచి టీడీపీకి రెండు మంత్రి పదవులు దక్కాయి. బీజేపీ నుంచి ఒకరికి అవకాశం ఇచ్చారు. మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలకు భాగస్వామ్యం కూడా కల్పించారు. కానీ ఏపీలో ఎన్డీఏ కూటమి విజయంలో కీలకంగా వ్యవహరించిన పవన్ కళ్యాణ్ పార్టీకి అవకాశం ఇవ్వలేదు. టీడీపీ నుంచి చంద్రబాబు సూచించిన ఇద్దరు కేంద్ర మంత్రివర్గంలో తీసుకున్నారు. బీజేపీ నుంచి పార్టీ కార్యకర్తకు ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతో పురంధేశ్వరి పేరు ప్రచారం జరిగినా చివరికి నర్సాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మకు అవకాశం కల్పించారు. ఇక జనసేన నుంచి ఇద్దరు ఎంపీలు గెలుపొందారు. మిత్రపక్షాలకు అవకాశం ఇచ్చే క్రమంలో ఐదుగురు కంటే తక్కువ ఎంపీలు ఉన్న పార్టీలో ఒకరికి సహాయ మంత్రి హోదాతో మంత్రి పదవి ఇవ్వాలని ఎన్డీఏలో నిర్ణయించారు. అదేవిధంగా మంత్రి పదవుల కేటాయింపు కూడా జరిగింది. టీడీపీకి ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి దక్కింది. జనసేన నుంచి బాలశౌరి పేరు చివరి వరకు ప్రచారం సాగింది. అయితే ఎంపిక లిస్టులో మాత్రం జనసేన ఎంపీల పేర్లు కనిపించలేదు. అసలు కేంద్ర కేబినెట్లో చేరేందుకు పవన్ ముందుకు రాలేదా? ఎవరి పేరు సూచించలేదా? లేక ఏం జరిగింది అనేది ఇప్పుడు జనసేనలో ఆసక్తికరమైన చర్చకు కారణంగా మారుతోంది. ఇక కేడర్లో అసంతృప్తి కూడా కనిపిస్తోంది. ఏపీలో ఎన్డీఏ విజయంలో పవన్దే కీలక పాత్ర అంటూ ఎన్డీఏ సమావేశంలో ప్రధానమంత్రి మోదీ కూడా అభినందించారు. పవన్ అంటే సునామీ అంటూ ప్రశంసించారు. కానీ ఇప్పుడు జనసేనకు అవకాశం ఇవ్వలేదు. దీని వెనుక చంద్రబాబు ద్వారా విస్తరణ సమయం వరకు వేచి చూడాలని పవన్ను ఒప్పించారనే వాదన పార్టీలో వినిపిస్తుంది. టీడీపీకి రెండు పదవుల్లో ఒకటి జనసేనకు ఇచ్చి విస్తరణ సమయంలో టీడీపీకి మరొకటి ఇచ్చి ఉంటే బాగుంటుంది అనే అభిప్రాయం కూడా జన సైనికులు వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి, టీడీపీకి తిరిగి సీఎం పదవి దక్కడానికి పవన్ ప్రధాన కారణమని అందరూ అంగీకరించే అంశం. కానీ కేంద్ర మంత్రి పదవి విషయంలో మాత్రం జనసేనకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతోంది.